Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మలను కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఈ దినం సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఆరు నుండి పదకొండు వచనములను మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి మీ సహాయాన్ని కోరుతూ ఉంటున్నాం. తండ్రి నైనా నీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఇందులో ఉన్న ప్రతి మాట ప్రభా తండ్రి, అందులో ఉన్న భావాన్ని జాగ్రత్తగా ప్రభా తండ్రి వినగలుగుటకు కృప దయచేయండి. ఆత్మ చెప్పుచున్నవాడు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. సామెతల గ్రంథధ్యానం ఆరవ అధ్యాయం ఆరు నుండి పదకొండు వచనములు. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారం సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. సోమరి, ఎందాక నువ్వు పడుకొని ఉందువు? ఎప్పుడు నిద్రలేచెదవు? ఇక కొంచెం నిద్రించెదనని, కొంచెం కొనికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుచుందువు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్రుని యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమిని యొద్దకు వచ్చును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఆరు నుండి పదకొండు వచనములు సోమరితనం అనే విషయం వైపు సొలొమోను దృష్టిని మళ్లిస్తుంది. ఇక్కడ సోమరి అని అనువదించబడిన పదంలో బాధ్యతారాహిత్యం మరియు సోమరితనము కూడా ఉన్నాయి. ఇలాంటి వ్యక్తులు తమను తాము నాశనం చేసుకుని ప్రమాదంలో పడతారు. వారు ప్రస్తుత కాలంలో మంచిగా జీవించగలిగినప్పటికీ భవిష్యత్తులో వచ్చే సంక్షోభం నుండి బయటపడలేరు. దీనికి వ్యతిరేకంగా సొలొమోను అతి చిన్న జీవి అయిన చీమల జీవితాన్ని ఉదాహరణగా సూచించాడు. శ్రద్ధగా పనిచేసే వ్యక్తి కష్ట సమయాలను భరించగలడు. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో సోమరి మార్గము ముళ్ళకంచె, యథార్థవంతుల త్రోవ రాజమార్గం అని రాసింది. అలాగే పంతొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనంలో సోమరితనం గాఢ నిద్రలో పడవేయను, సోమరివాడు పస్తు పడి ఉండు అని రాసి ఉంది. అపోస్తలుడైన పౌలు సోమరితనాన్ని తృణీకరించాడు. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయం పది నుండి పన్నెండు వచనంలో ఎవడైనను పని చెయ్యనొల్లని ఎడల వాడు భోజనం చెయ్యకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా, మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమగా నడుచుకున్నారని వినుచున్నాం. అట్టివారు నెమ్మదిగా పని చేయుచు సొంతంగా సంపాదించుకుని ఆహారం భుజింపవలని మన ప్రభువైన యేసు క్రీస్తు పేరిట వారిని ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించుచున్నామని పౌలు తెస్సలోనిక సంఘాన్ని హెచ్చరించాడు. తిమోతికి రాసిన మొదటి లేఖ ఐదవ అధ్యాయం పదకొండు నుండి పదమూడు వచనంలో అయితే పౌలు తిమోతికి సలహా ఇస్తూ చిన్న విధవరాళ్లను సంఘ సంక్షేమ కార్యక్రమంలో చేర్చుకోవద్దు, ఎందుకంటే వారు ఇంటింటికి తిరుగుతూ సోమరిగా ఉండడం నేర్చుకుంటారు. సోమరిగా ఉండడమే కాకుండా వదురుబోతులుగా, జోక్యం చేసుకునే వారిగా కూడా ఉంటారు. వారు చేయకూడనిది మాట్లాడతారు అని రాశాడు. సోమరులు శ్రద్ధగా పనిచేసే వారితో సమానం కాదు. సమయాన్ని వృధా చేసే సోమరి వ్యక్తులు విశ్వాసానికి హానికరం. చీమను తన కష్టానికి, జ్ఞానానికి ఉదాహరణ చూపిస్తూ దానికి ఏ ప్రధాన అధికారి లేదా పాలకుడు లేడని సొలొమోను చెబుతున్నాడు. చీమకి పని చెయ్యమని ఆజ్ఞాపించాల్సిన అవసరం లేదు, అది స్వయంగా అలా చేస్తుంది. పనిచేసే చీమ చాలా కష్టపడుతుంది. అది దాని శరీర బరువుకు ఇరవై రెట్లు ఎక్కువ ఆహారాన్ని తిరిగి తన కాలనీకి తీసుకువెళ్ళగలదు. చీమల కాలనీని ఒక్కసారి చూస్తే ఈ చిన్న జీవులు ఎంత బిజీగా ఉన్నాయో తెలుస్తుంది. క్రైస్తవులకు కూడా కష్టపడి పని చేయడానికి ప్రోత్సహింపబడడం లేదా పర్యవేక్షణ అవసరం లేదు. క్రైస్తవులు క్రీస్తు బానిసలుగా పనిచేయాలని, ప్రభు చిత్తాన్ని హృదయపూర్వకంగా చేయాలని అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరు నుండి ఏడు వచనంలో హెచ్చరించాడు. నేడు ఈ ఉపదేశం క్రైస్తవ ఉద్యోగులకు వర్తిస్తుంది. యజమాని ఉన్నప్పుడు మాత్రమే కాదు, అన్ని సమయాల్లో వారు కష్టపడి పనిచేయాలి. ఎందుకంటే వారు ప్రభును సంతోషపెట్టాలని కోరుకుంటారు. క్రైస్తవులు సొలొమోను వ్రాసిన చీమల వల్లే కష్టపడి పనిచేయాలి. వేసవి కాలంలో చీమలు కష్టపడి పనిచేస్తాయి, మరియు శీతాకాలంలో అందుబాటులో ఉన్నప్పుడు ఆహారాన్ని సేకరిస్తాయి. సైనిక చీమలు తమకు మాత్రమే కాకుండా తదుపరి తరానికి కూడా తగినంత ఆహారాన్ని సేకరిస్తాయి. ఇలా చేయడం ద్వారా అవి కష్ట సమయాల నుండి తమను తాము రక్షించుకోవడమే కాకుండా తమ పిల్లలకు భద్రతను అందిస్తాయి. భవిష్యత్తు కోసం కష్టపడి పనిచేయటం యొక్క ప్రాముఖ్యతను సామెతల గ్రంథం పదో అధ్యాయం ఐదవ వచనం బలపరుస్తుంది. అందులో వేసవి కాలమున కూర్చువాడు బుద్ధిగల కుమారుడు, కోతకాలం నిద్రించువాడు సిగ్గుపరుచు కుమారుడు అని రాసింది. భవిష్యత్తు కోసం సిద్ధం కావాలని నమ్మిన వ్యక్తికి యోసేపు ఒక అద్భుతమైన ఉదాహరణ. సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనంలో సోమరితనం గాఢ నిద్రలో పడివేయును, సోమరుడు పస్తుపడి ఉండునని రాసి ఉంది. అలాగే ఇరవై అధ్యాయం పదమూడవ వచనం అయితే లేమికి భయపడి నిద్ర యందు ఆసక్తి విడుము, నువ్వు మేలుకు నుండి నీడల ఆహారం తిని తృప్తి పొందుదు అని రాసింది. సోమరి వ్యక్తి కొంచెం ఎక్కువ నిద్ర తర్వాత పని చేయాలని ఆలోచిస్తాడు. కానీ అతను తన్ను తాను మోసం చేసుకుంటున్నాడు. అతను త్వరలోనే గాఢమైన సుదీర్ఘ నిద్రలోకి జారుకుంటాడు మరియు ఎప్పుడు పనికి వెళ్ళలేడు, లేదా అతను అలవాటుగా పనిని తప్పించుకుని వెనకబడిపోతాడు. ఇక్కడ ఇమిడి ఉన్న ప్రమాదం ఏమిటంటే భవిష్యత్తును కోల్పోవడం. కష్ట సమయాలు వచ్చినప్పుడు కోల్పోయిన గంటలను భర్తీ చేసుకోవడానికి అవకాశం ఉండదు.
ఎనిమిది వచనం ప్రకారం ఒక వ్యక్తి సంక్షోభానికి సిద్ధం కావడానికి ముందుగానే పని చేయవచ్చు, కానీ సమయాన్ని వృధా చేసుకుంటే అది తిరిగి పొందుకోలేడు. పదకొండవ వచనంలో ఒక దోపిదారుడు లేదా సాయుధుడు తన బాధితుడిపై దాడి చేసినంత త్వరగా పేదరికం సోమరి వ్యక్తిని ఆక్రమించుకుంటుంది. కాబట్టి శరీర విషయాలను, ఆధ్యాత్మిక విషయాలను కూడా బద్ధకం, నిర్లక్ష్యం చాలా విపత్కరమైన ఫలితాలకు దారితీస్తుందన్న హెచ్చరికను జ్ఞాపకం ఉంచుకొని జాగ్రత్తగా ఉందాం. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకున్నాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు చక్కని వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. బద్ధకాన్ని వీడాలని, అయా తండ్రి కష్ట సమయాల్లో పని చేయాలని, అయా అన్ని పరిస్థితుల్లో పని చేసుకుంటూ జాగ్రత్తగా జీవితాన్ని కట్టుకోవాలని, భవిష్యత్తు గురించినటువంటి బాటలు ఇప్పటి నుంచే కష్టపడి పని చేసి తండ్రి పొందుకోవాలని అయా మీరు చెప్పిన ఈ మాటలన్నిటిని బట్టి నీకు స్తోత్రములు. దేవా తండ్రినైనా అవును ప్రభా, సోమరి ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో దరిద్రంలోకి వెళతాడో అయా నీ వచనాల ద్వారా వివరించారు. తండ్రినైనా అవును ప్రభా, తండ్రినైనా సోమరి ఎక్కడ పని నేర్చుకోవాలి, ఎక్కడ తెలుసుకోవాలి అని అంటే చీమలను చూస్తే అర్థమవుతుంది. వారి దగ్గర వెళ్ళి నేర్చుకొని సొలొమోను చెప్పినట్టుగా మేము కూడా తండ్రినైనా తండ్రి మా నడతలను జాగ్రత్త పరుచుకుంటూ కృప చూపించండి. తండ్రి జ్ఞానం కలిగి జీవించటకు కృప చూపించమని అడుగుచున్నాం. నిజమే ప్రభా, చీమలకు న్యాయాధిపతి ఉన్నాడు, విచారణకర్త ఉన్నాడు. కానీ వాటికి ఎవరు ఏమి చెప్పాల్సిన అవసరం లేకుండా అవి తమ పని తను చేసుకున్నట్టుగా మేము కూడా ప్రభా ఎవరు చూస్తున్నా చూడకపోయినా మా పని మేము చేసుకున్నట్టుకు కృప చూపించండి. అవునైనా మా పని చేస్తున్న సంస్థలో అధికారి చూస్తున్నాడని ఒక ఒకలా, చూడట్లేదని ఒకలా కాకుండా ఎప్పుడూ తండ్రి సమయాన్ని వృధా చేసుకోకుండా జాగ్రత్తగా కష్టపడి పనిచేసే స్వభావాన్ని మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. అలాగే భవిష్యత్తు గురించినటువంటి ఆలోచన కలిగి ఇప్పుడే కష్టపడి పనిచేస్తూ భవిష్యత్తు కావాల్సినటువంటి భరోసాను సంపాదించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అవును ప్రభా తండ్రినైనా ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం ఇలాంటి దరిద్రపు ఆలోచనలను పక్కన పెట్టి అయా తండ్రి నైనా, ఎందుకంటే దానివల్ల దరిద్రమే వస్తుంది కాబట్టి నైనా తండ్రినైనా అది పక్కన పెట్టి మెలకువ కలిగి కష్టపడి పని చేస్తూ తండ్రినైనా ఇదిగో తండ్రి ఎవరు చూసినా చూడకపోయినా జాగ్రత్తగా మా పని చేసుకుంటూ ముందుకు సాగడానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. జ్ఞానం కలిగి జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. కష్ట సమయాలలో తండ్రి, నష్ట సమయాలలో ప్రభా తండ్రి అధైర్యపడకుండా ఉండటానికి ఈ దినం ప్రభా మీరు మాట్లాడారు ప్రభా. నైనా నీకు స్తోత్రములు తండ్రి. నైనా శరీర విషయాలను, ఆధ్యాత్మిక విషయాలను కూడా బద్ధకం, నిర్లక్ష్యం చాలా విపత్కరమైన ఫలితాలకు దారితీస్తుందని హెచ్చరిక చేశారు తండ్రి. నీకు స్తోత్రాలు. ఆ విషయాలని మా హృదయంలో దాచుకొని జాగ్రత్తగా మా ప్రవర్తనలో తన మార్పు తెచ్చుకొని నీ వాక్యానుసారంగా తండ్రి బద్ధకాన్ని వదిలిపెట్టి అయా తండ్రి నైనా ముందుకు సాగడానికి తండ్రి నీ కృప దయచేయమని ఆత్మ సహాయం నాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఇరుకులు ఉన్నాయో నీకు అన్నీ తెలుసు ప్రభా. నీకు మరుగైనదంటూ ఏది లేదు నాయనా, కృప చూపించండి. అయా గర్భఫలం, ఉద్వేగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. అలాగే తండ్రినైనా, ఇదిగో తండ్రినైనా, మరి ప్రభా తండ్రినైనా దొంగతనం, వ్యభిచారం, మోసాలు చేస్తూ భయంకరమైన పాపపు స్థితిలో ఉన్నటువంటి విడిపించండి. అలాగే వ్యసనాల నుంచి విడిపించండి, దురాత్మ శక్తుల నుంచి విడిపించండి. దేవానికి వందనములు, స్తోత్రములు తండ్రి నైనా. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మంది కొంటున్నారు. నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని కృపాబలం, వాగ్బలం చేత నింపి నడిపించండి. అర్థ సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం నా తండ్రి దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తన దేశ అధికారులు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలించండి, పలు జ్ఞానంతో నింపమడుగుచున్నాం తండ్రి. అనేక మంది నీ బిడ్డల మీద ప్రభా జరుగుతున్న దాడులను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అధికారులు జ్ఞానం దయచేయమని అడుగుచున్నాం తండ్రి. కోర్టులలో తన బిడ్డల పక్ష న్యాయం జరుగుట కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. దిక్కులేని వారి విధురాన్ని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక్క పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు, సహాయం చేయమని అడుగుచుంటున్నాం. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయాక్రీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే ఇచ్చిస్తూ నేను పలుని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.